Friends, dear Hindus and గొర్రెల్స్, మనం ఇంతవరకు ఒకవైపే చూసినటువంటి బకడా బైబిల్ యొక్క నిజ స్వరూపాన్ని తన యొక్క మాటల చేత with reference వివరించడానికి బైబిల్ పండిట్టు మన ఎదురుగా ఉన్నారు.
సువార్త చెప్తాడని చెప్పండి.
బూతులు బాగుండదు. సువార్త అనగా మీకు తెలుసు, సు అనగా శుభం అని కాదు, మీకు తెలుసు.
సువార్త చెప్తాడు.
సూసు
సూసు అనే వార్త మీకు తెలుసు. ఇది వింటే మాత్రం పాస్టర్లు సూసు పోసుకుంటారు. ఒకసారి దేకండి. సార్ సార్ ఓకే సార్, మేము రెడీ.
ఓకేనా? ఆ,
లేదన్నా అది లే రెడీ సార్ మీరు మొదలెట్టు, నువ్వు మొదలెట్టు పారదా.
ఆ, ఓకే. ఆ, బైబిల్లోని సువార్తలు ఇవన్నీ బైబిలే, ఇందులో ఏది కల్పితం కాదు, మొత్తం అంతా అన్నమాట బైబిల్లో ఉన్న విషయమే.
ఉన్నది ఉన్నట్టు, వితౌట్ కనికట్టు, ఉన్నది ఉన్నట్టు.
ఆ వితౌట్ కనికట్టు. ఆ ఆది కాండం ముప్పై ఐదు ముప్పై ఐదు ఇరవై రెండు ఆ తల్లులను చెరపటం.
ఎవరో రూబేన్ గాడు.
రూబిన్ గారు తల్లులను చెరిపే చెరిపిన మహారు మహనీయులు, తల్లులను చెరిపిన మహనీయులు, బైబిల్ మహనీయులు. అర్థమైంది కదా? బైబిల్ బైబిల్ పవిత్ర గ్రంథంలోని ఆ పూర్వీకులు అది
యేసుక్రీస్తు పూర్వీకులు.
అది ఇది కరెక్ట్.
అర్థమైంది కదా?
మిస్టర్ బాక్స్ సార్, సార్ కుర్చీలు కూర్చోండి సార్, చైర్లు కూర్చోండి.
ఆ ఇద్దరు కొడు
Mister box
ఇస్సాకు కొడుకు యాకోబు, ఇస్సాకు ఇస్సాకు కొడుకు యాకోబు, వీడిని జాకోబు అని కూడా అంటారు.
in that books sir already.
వీడికి నలుగురు,
అంటే జాకు అంటే మన తెలుగులో తిరగేసిందా?
వీడిని ఆ ఎదలో ఏదో రాసుకొచ్చారు.
ఏదో ఒక పక్కకి వేసింది, ముందుకు జరగనే ఉంటుంది.
ఓకే సార్, okay sir, please sir, okay sir, జరగనే ఉండండి, ముందుకెళ్ళనే ఉండండి.
వీడికి నలుగురు భార్యలు.
ఎవరికి? జాకోకి.
ఎవడికి? యాకోబుకి. వాడి వాడిని జాకోబు అని కూడా కొన్ని బైబిల్లో ఉటంకిస్తూ ఉంటారు. అర్థమైంది కదా? వీడికి నలుగురు భార్యలు.
దేకండి.
పెద్ద భార్య లేహుకు పుట్టిన పెద్ద కొడుకు పేరు రూబెన్. వీడు తన తండ్రి నాలుగో భార్య అయిన బిల్హాను సెక్స్ చేసి తన తండ్రి కోపానికి బలి అవుతాడు.
అంటే వాళ్ళ పిన్నితో బన్.
పిన్నితో. ఎక్కడుంది ఇది? ఆది కాండం ముప్పై ఐదు ఇరవై రెండులో ఉంది, కావాలంటే చూసుకోండి.
Okay sir.
అర్థమైంది కదా? ఇంకోటి ఏంటంటే ఇలా తల్లుల్ని జరిపిన ఇంకొకడు ఉన్నాడు. వాడి పేరు ఆడెక్కడ దొరుకుతాడంటే మీకు రెండు సమూయేలు పదహారు పదహారో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడో వచనంలో ఏమని ఉంటుంది? పెద్ద దావీదు పెద్ద కొడుకు అబ్షాలోము ఇజ్రాయెల్ ప్రజలందరూ చూస్తూ ఉండగా తన భార్యలైన తన పది మంది పిన్నల తన తండ్రి భార్యలైన తన పది మంది పినతల్లులతో ఒకరి తర్వాత ఒకరి ఒకరితో ఇజ్రాయెల్ ప్రజలందరూ చూచుచుండగా రమించెను.
మేడం మీద టెంట్ వేసి
మేడ మీద టెంట్ వేసి. ఎప్పుడు ఎక్కడుంది ఇది? రెండు సమూయేలు పదహారో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడో వచనం.
టంటేసి స్టంటు.
అయ్యా
వారి పిన్నులతో గిన్నె బోర్లు ఇచ్చాడు.
వాడి పిన్నులతో, సొంత ఆడి పిన్నులతో, వాడి తమ్ముల తల్లులతో అర్థం అవ్వాలి కదా.
అవును అవును అర్థమైంది, అర్థమైంది.
ఇలా ఇలా తల్లులతో ఓకే అయితే తప్పకుండా మీరు మతం మార్చు మార్చు మార్చుకోవచ్చు.
రైట్.
తల్లులతో ఓకే అయితే మతం మార్చు.
వాళ్ళకి ఏదైనా ఓకే. మరి ముందోలు
చెల్లెలను చెరపటం ఆది కాండం పదకొండో అధ్యాయం ఇరవై ఆరు నుంచి ముప్పై ఆరు ముప్పై రెండో వచనం మరియు ఇరవై ఇరవయో అధ్యాయం ఒకటి నుంచి పదహారో వచనం. ఆది కాండం నాలుగు. ఆదాము మరియు అవ్వలకు మొదటి సంతానంగా కేన్ అనే మగవాడు, అక్లిమా అనే ఆడది జన్మించిన తర్వాత రెండో కాన్పులో ఏబిల్ అనే మగవాడు, జుబెల్లా అనే ఆడది జన్మించిరి. ఇవి అన్నమాట ప్రస్తుత బైబిల్లో ఉండవు. వా బైబిల్ని కట్ చేసి ఎడిట్ చేసిన పురాతన బైబిల్లో ఇవి ఉన్నాయి. అర్థమైంది కదా. జన్మించిరి అని ఆడ. తర్వాత రెండో కాన్పులో ఏబుల్ అనే మగవాడు, జూబెల్ అనే ఆడది జన్మించెను. కేన్ గాడు జుబెల్ని, ఏబుల్ గాడు అక్లిమాని పెళ్లి చేసుకున్నారు. కానీ కేన్ గాడు అక్లిమా మీద మోజుతో తమ్ముడు ఏబుల్ గాడిని హత్య చేసి చెల్లి అక్లిమాని ఎత్తుకుపోయి ఎత్తు ఎత్తుకుపోతాడు. తర్వాత ఆదాము మరియు అవ్వలకు సేత్ అనే కొడుకు పుడతాడు. వాడిని వాడి అక్క జుబెల్లాని పె సేత్ అనేవాడు వాడి అక్క జుబెల్లాని పెళ్ళాడి ఎనోక్ అనేవాడిని కంటుంది. ఇదంతా ఎనోక్ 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 అనేవాడిని కంటుంది.
హానోక్, హానోక్ అంటారు కదా, హానోక్, హెనోక్, అదే హానోక్ అంటారు.
ఇది ఎక్కడుంది? మన యూదుల బైబిల్ తనఖాలో ఉంది. అర్థమైంది కదా. యూదుల బైబిల్ తనఖాలో ఉంది, తనఖాలో ఉంది అనే కొడుకు పుడతాడు అని యూదుల బైబిల్ తనఖాలో ఉంది. తర్వాత తెరహు అనేవాడికి అబ్రహము, నాహోరు, హారాను అనే ముగ్గురు మగపిల్లలు మరియు సరాయి అనే ఆడపిల్ల జన్మించిరి. ఇందులో అబ్రహం అనేవాడు తన చెల్లి సరాయిని పెళ్లి చేసుకుని ఇస్సాకు అనేవాడిని కంటాడు. చెల్లి సరాకు తన సొంత చెల్లి సరాయిని చేసుకుని బైబిల్లో ఉంది. ఇందులో అనమాట మనకు ఇది సువార్త. ఇది
సరే, ఇప్పుడు ఇస్సాకు ఎవరి కుమారుడు?
ఇస్సాకు అనమాట అబ్రహంకి, అబ్రహం చెల్లెలైన సరాయికి పుట్టిన కుమారుడు.
అతను చెల్లినే కార్యక్రమం చేస్తే కొడుకు పుట్టాడు.
ఆ ఇస్సాకు అనే కొడుకు పుట్టాడు.
రైట్.
ఆ దావీదుకు దావీదుకు అమ్నాన్ అనే కొడుకు, తామార్ అనే కూతురు.
పోగ్నా, ఇది కరెక్ట్ వర్డ్.
అంటే ఇక్కడ అనమాట ఏంటంటే చెల్లెలను చేర్చడం అనే పద అనే అనే సువార్త, అనే దైవ గ్రంథంలోనే అనే సువార్త, చెల్లెలను చంపటం అనే సువార్త ఎందులో దైవ గ్రంథం నుంచి అనమాట.
ముందు ముందేమో తల్లుల్ని, తర్వాత చెల్లెల్ని. ఓకే ఓకే ఓకే. అశుద్ధ.
అబ్రహం అనే తన చెల్లిని సరే అయిపోయింది కదా. దావీదుకు మళ్ళీ చెల్లెల్ని చంపినోడు ఇంకోడు ఉన్నాడు. దావీదుకు అమ్నాన్ అనే కొడుకు ఒకడు ఉంటాడు. వాడికి అమ్నాన్ అనే కొడుకు, తామార్ అనే కూతురు గలరు. అమ్నాను తన చెల్లి తామారును మోహించి కుట్ర చేసి బలవంతంగా రమించుతాడు. అయిపోయిందా? అక్కడికి ఏమైంది?
తల్లుల్ని అనమాట చర్చారు, తల్లులతో సంభోగం, ఆ తంబు తల్లులతో సంపర్కం చెందారు.
తల్లులు చెల్లెళ్ళు అయిపోయింది
తర్వాత చెల్లెళ్ళతో సంపర్కం చెందారు. ఇక అనమాట కూతుర్లతో సంపర్కం చెందడం విషయం అనమాట. ఇది ఎక్కడుంది? ఆది కాండం పదకొండో అధ్యాయం ఇరవై ఆరు నుంచి ముప్పై రెండు ఆ ముప్పై రెండు వచనం అనమాట.
సార్. బైబిల్ బైబిల్ మొత్తం సంపర్కాల గురించే.
నాహోర్ అనేవాడు తన సంపర్కం అనేది అనమాట చేసుకో, తప్పులేదు, వాళ్ళ సృష్టి, అంతేగాని వావి వరుసలు లేకుండా చేయమని ఎక్కడా లేదు కదా.
అది బైబిల్లో ఉంటుంది,
ఎలాగైనా సరే సంతానం కలగాలి, ఇది అది చూసుకోకూడదు, అంతా అంతా కూడా అనమాట.
ఉన్న విషయం అది. సార్ సార్ కారు యొక్క పొగ్గొట్టమే వదలనోళ్ళు
అంతా కూడా ఇంట్లోనే సర్దుకోవాలి. విషయం ఏంటంటే బయటికి వెళ్లకుండా అంతా ఇంట్లోనే సర్దుకోవాలి.
అది వాళ్ళ గ్రేట్ సార్, గ్రేట్ కదా అది. అది అది కుటుంబం అంటే అలా ఉండు. కుటుంబం కుటుంబం క్రీస్తురాజ కుటుంబం,
ఆగు, ఇప్పుడు ఏంటి ఇక్కడ ఏంటి కూతుర్లతో రమించడం,
అక్కైనా ఓకే చెల్లైనా వాడికి.
కూతుర్లతో రమించడం కదా. ఆగండి, కూతుర్లతో రమించడం అనమాట.
సార్ చెప్పండి సార్.
ఎక్కడుంది మనకి ఇది? ఎక్కడ దొరుకుతుంది మనకి ఈ సువా దైవ గ్రంథంలోని సువార్త ఎక్కడ దొరుకుతుంది మనకి? ఆది కాండం పదకొండో అధ్యాయం ఇరవై ఆరు నుంచి ముప్పై రెండో వచనంలో దొరుకుతుంది. ఏమని దొరుకుతుంది? నాహోర్ అనేవాడు తన సొంత తమ్ముడు కూతురు మరియు తనకు కూతురు వరుస అయిన మిల్కాని పెళ్లి చేసుకుంటాడు. ఒకటి.
ఓ మిల్కోవా, ఓకే, చాక్లెట్.
రెండు, అబ్రహం తమ్ముడి కొడుకు మరియు యెహోవాకు ఇష్టుడు అయిన లోతు అనేవాడు తన అనేవాడు తన కడుపున పుట్టిన తన ఇద్దరు సొంత కూతుర్లతో రమించి పిల్లలను కంటాడు.
లో లోతు విషయంలో లోతుగా ఇదే తీర్పు. ఓకే
ఇలా సొంత కూతుర్లతో పిల్లలు కనడం ఓకే అయితే
ఓకే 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 ఓకే.
మీ ఇష్టం, ఓకే అయితే మీ ఇష్టం. అయిపోయిందా? అక్కడికి ఎంతమంది అయ్యారు? తల్లులు అయ్యారు, చెల్లి చెల్లెళ్ళు అయ్యారు, కూతుర్లు అయ్యారు.
కూతుర్లు.
ఇప్పుడు కోడలు వచ్చింది.
ఓ
అంతా ఇంట్లో సర్దుకుంటమే.
అది సార్, అది అద్భుతమైన ఆదర్శవంతమైన కుటుంబాలు. నేను అడుగుతున్నాను కదా ఇప్పుడు బొకడా బైబిల్లో ఆదర్శవంతమైన కుటుంబం ఉంటే చూపించండి అని, అది ఇప్పుడు చూపిస్తున్నారు. అది ఓకే ఓకే.
కోడలతో రంకుతనం. ఆది కాండం ఎంత ముప్పై ఎనిమిదో అధ్యాయం ఒకటి నుంచి ముప్పై ఎనిమిది ముప్పై.
ఆదికాండం మీద సాంగ్ రాశాడు సార్ మా వాడు హోసూరులో.
సరే సార్, సార్
ఆది కాండము ఒక సోది కాండము ఆది కా సార్ మీ
బాబు మీరు సువార్తలు అనమాట మధ్యలో ఇలా ఆపితే అనమాట సువా మరి సువార్తని వచ్చేస్తుంది.
క్షమించాలి మళ్ళీ మరి యెహోవా గాడి కోపం వచ్చేది, వాడి ఆగ్రహంలో బలి అవ్వాల్సి వచ్చును ఈ రాత్రికాల సమయమున.
కోడలతో కోడలతో రంకుతనం. ఆది కాండం ముప్పై ఎనిమిదో అధ్యాయం ఒకటి నుంచి ముప్పయో వచనం. యాకోబు అంటే వీడినే జాకోబు అని కూడా అంటారు. కొడుకు యాకోబు కొడుకు యూదా, వీడిని జోడా జోడా అని కూడా అంటారు. వీడిని అనమాట జోడా జోడా యోధపు సింహం అంటారు.
సింహాలు సార్ గొర్రెలే కదా సార్?
కాదు, యూద
కాదు సార్, అంటే బైబిల్లో ఓన్లీ గొర్రెలే ఉంటాయి కదా, సింహాలు కూడా ఉన్నాయా? సర్లే నాకు ఎందుకులే, మీరు చెప్పండి సార్.
ఉంటారు.
జోడా వంశపు సింహం అంటారు వీడిని.
ఆ, ఆ,
వీడు అనమాట వీడికి ఒక సొంత కొడు ఒక సొంత కొడుకు ఇద్దరితో వీడు ఏం చేస్తాడంటే, వీడికి ముగ్గురు పిల్లలు ఉంటారు.
ఆ,
ఈ ముగ్గురు పిల్లల్లో పెద్దోడిని అనమాట తామార్ అనే అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తాడు.
ఆ.
పెద్దోడి మీద దే దేవుడికి అనమాట ఇష్టం లేదు.
అదే దేవుడికి అయిష్టం కూడా ఉండదా?
దేవుడికి ఇష్టం లేక వాడిని చంపేస్తాడు.
ఎవడు దేవుడే?
దేవుడే చంపేస్తాడు. మీరు అడ
అంటే దావీదు యొక్క రంకు కొడుకుని చంపినట్టు
చంపేస్తాడు. అయిపోయిందా? దావీదు ఆ రంకు వేరు, వీడికి నచ్చలేదు, వీడు పాపం మంచోడు, అమాయకుడు, వీడు పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నాడిని ఆశీర్వదించకుండా వాడు మంచోడు, వాడి మీద అయిష్టతతో దేవుడు చంపేస్తాడు. ఎందుకు చంపాడని చరిత్ర అడగద్దు, మా పవిత్ర గ్రంథం చెప్పింది వినండి, పవిత్ర గ్రంథం చెప్పింది వినండి.
దేవుడే. ఆ, ఆ. యెహోవాడు చట్నీ చేయాలి. ఆ, ఆ, ఓకే సార్, ఓకే సార్.
అయిపోయిందా? తర్వాత వాడిని అనమాట కోడలతో కోడలను అనమాట రెండో కొడుకు ఇచ్చి, వాడి పేరేంటి? రెండో కొడుకు పేరు ఓనాన్.
ఆ,
ఈ ఓనాన్ గాడికి ఇచ్చి, అరే నువ్వు వదింతో అనమాట రమించి అనమాట పిల్లల్ని కనరా, నీ అన్న యొక్క వంశాన్ని అనమాట నిలబెట్టరా అని అడుగుతాడు.
ఉమ్,
ఎవడో? ఈ జాకోబు, యూదా వంశపు సింహం అంటారే వాడు అనమాట అంటాడు.
ఆ, ఉమ్.
ఈ ఆడేం చేస్తాడు? తల్లి వదింతో అనమాట సంభోగించినంతసేపు సంభోగించి తర్వాత కారేటప్పుడు బయట తీసి నేల మీద కారుతాడు.
చిచ్చి ఏం సార్, ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
పవిత్ర గ్రంథంలో ఉంది సార్, నేను అబద్ధం చెప్పట్లేదు.
ఏ
దాన్నే ఓనానిజం అంటారు.
కాదు సార్, ఏ ఏ ఏ- ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్టయిపోతుంటే.
కావాలంటే మీరు అంటే గూగుల్ చెక్ చేసుకోండి. మరి ఏం చేస్తాం, పవిత్ర గ్రంథంలో సువార్తది.
అమ్మా రామా
మరి ఇంత మంచి సువార్తను పట్టుకుని మీరు అనమాట ఆ విధంగా అనమాట జుగుప్సగా అనమాట మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, జుగుప్సాకరంగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. పవిత్ర గ్రంథంలో ఉన్న అయిపోయిందా?
సార్, ఇంకా చాలు సార్, ఇంక పండగ పూట సార్ నీరసం వచ్చేస్తుంది సార్.
అయిపోయిందా?
సార్ దెబ్బకి నీరసం, నాలాంటి వాడికి నీరసం తెప్పించేది సార్ మీరు.
ఉండండి బాబు, సువార్త బాబు.
ఆ, ఇంకా అవ్వలేదా
వాడు బయటకు అరుస్తాడు. బయటకు అరిచేటప్పటికల్లా
సార్? ఏం మాట్లాడుతున్నారు సార్ బాబు? ఎవరో పాట వస్తుంది సార్, ఎక్కడ సార్?
వాడు బయటకు అరుస్తాడు.
ఆ, ఏం సార్ బాబోయ్
ఇది దేవుడు చూస్తాడు. ఇది దేవుడు చూసి, అరే నువ్వు అన్నాడు దాన్ని దాన్ని వద్దు, దాన్ని
సార్, ఇప్పుడు నేను సాంగ్ పాడదాం అనుకుంటున్నాను సార్. ఓరి దేవుడా లోకం మారదా, ఓరి దేవుడా గొర్రెలు మారవా.
సార్ సార్ వినండి సార్.
ఆ, సరే సార్.
అయినప్పుడు ఓనాని గాడు అనమాట లోపల కార్చకుండా బయట కార్చేయడం దేవుడు అనమాట.
ఏంటి కాదు, వినమంటావా ఇవన్నీ చేయమంటావా బైబిల్ చదివి?
అది
ఈయన కారు నడుపుతూ అనమాట వద్దులే, ఏమంటాడు వాడు లోపల కార్చకుండా బయట కార్చేస్తూ ఉంటే దేవుడికి అది నచ్చల.
ఏం మాట చి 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 చి.
అంటే దేవుడికి ఇదే పని. ఆ కిటికీలో నుంచి వాళ్ళు ఏం చేసుకుంటున్నారో చూస్తావా?
ఆడి పనే అది సార్. యెహోవాగాడు అంటేనే బ్రోకరు
అయిపోయిందా? చూ కారుస్తాడు.
సార్.
అందుకని వాడిని
యెహోవా అంటే బ్రోకరు, బైబిల్ అంటే బ్రోతలు.
ఆగు, అయిపోయిందా? వాడు చచ్చిపోయి ఆయన చంపేస్తాడు. ఆయన చంపేటప్పటికల్లా దాడి మూడో కొడుకు పేరు అనమాట షిక షిలాక్. ఈ షిలాక్ చిన్నవాడు చిన్నవాడు వాడు సంభోగించడం ఇంకా వాడు నేర్చుకోలేదు.
ఫోన్ కొట్టి
ఎవరు?
పెద్దవాడు యూదా మూడో కొడుకు. అందుకని కోడలతో అంటాడు కదా, వీడికి పె- పెద్దోడయ్యి తర్వాత వీడికి అనమాట.
సార్ వినలేకపోతున్నాను సార్, మాకు నీరసం వచ్చేస్తుంది సార్.
మీరు వినాలి, మరి తప్పదు.
మేమేదో చక్కగా పాటలు పాడుకుందాం అది ఏదో బాగా అనుకుంటే మీరేంటి సార్?
నేను చెప్పేదేనండి, ఆయన పెద్దోడు అయిన తర్వాత వద్దుగానమ్మా
సార్ మీకు గొర్రె బెటర్ సార్, గొర్రె రెడీగా ఉంది సార్. వందల గొర్రెలు మందలుగా వచ్చే వేలాయరా కుమార్ వేలాయరా,
సార్, నేను చెప్పరా వద్దా సార్? ఇంకొద్దిగా ఉంది, చెప్పరా వద్దా? సువార్త వినండి సార్. పవిత్రమైన పవిత్రమైన రాత్రి కూడలిలో మీరు సువార్త వినకపోతే ఎలా?
రాత్రి కోడలు
రాత్రి కూడలి
కోడలితో కూడాలని చెప్పేదే బైబిలు.
అయిపోయిందా?
తెలుగు మీకు అర్థమైంది సార్? సార్ తెలుగు అర్థమైంది సార్?
అయిపోయిందా? వినండి సార్.
తెలుగు అర్థమైంది సార్?
మీరా అబ్బా విన్నవయ్యా, అయిపోయింది కదా.
ఆ.
శీలా అన్నాడు, వీడు పెద్దోడు అయిన తర్వాత అనమాట నువ్వు దొబ్బించుకుంది కానమ్మా, అంతవరకు అన్నాడు నీ పుట్టింటికి వెళ్ళమ్మా అనింది సొంత మరితో.
ఎవరితో? ఆ.
వాడు వాడు కోడలతో చెప్పాడు, నా చిన్న కొడుకు ఇంకా చిన్నోడే,
పెట్టాను
ఆ.
రమించడానికి ఇంకా సరిపోడు, నువ్వు పుట్టింటికి వెళ్ళు, వీడు పెద్దోడు అయిన తర్వాత నువ్వు వద్దుగాని అంటాడు.
మళ్ళీ రామా జయరామ అని పాడారు ఇందాక.
సార్ ఇంకా ఆపేస్తాను సార్, నీరసం వచ్చేస్తుంది.
ఆగండి, అయ్యేలా పిల్లల
ఆపడు ఆపడు
అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత ఓ మీరు వినరు సార్, మీరు వినరు సార్, ఆగవయ్యా, ఆగండి సార్.
మా- మా కుమారుడుగా ఆపడు. మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్దాం అనుకుంటా, మీరు రారు.
వాడి భావావేశం వచ్చింది, మీరు కలిపారు, మీరు రగిలించారు అంతే, ఆగట్లేదు ఇప్పుడు.
అయిపోయింది.
ఇగో సార్, పొద్దున్న పొద్దున్న నుంచి గొర్రె వే- వందల సార్లు ఫోన్ చేసింది.
అది ఎప్పుడు సార్ అందరికీ అంటించిందే మనం సార్.
అదేంటి సార్ గొర్రెలు పొద్దున్న అన్నిసార్లు చేసింది, ఇప్పుడు చేస్తే ఎత్తట్లేదు ఏంటి సార్ గొర్రెలు?
మీరు అసలు విషయం వినడం లేదు.
సార్ మీ సార్ మీరే సార్ నా వల్ల.
ఇంకో ఇప్పుడు చెల్లి, తల్లి చెల్లి కూతురు అయ్యాయి, ఇంకా అత్త.